Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన నజరేయుడు యేసయ్య కృపలో మరి ఆనందిస్తున్నారా? మరి ఎన్నో కుటుంబంలో ఈ దినము దుఃఖములో ఉంటున్నారు, అనేక ఇబ్బందులు ఉంటున్నారు. వారిని గురించి ప్రార్థన చేస్తాం. తండ్రి రాబో సమయములో అనేకమైన శ్రమలు మనకు ముందు ఎదురొస్తున్నాయి. వాటంటిని కూడా మనము చూసినప్పుడు ప్రభు రాకడికి సమీపముగా ఇవన్నీ జరగబోతున్నాయని మీరు నమ్మి విశ్వసించి గొర్రె పిల్లలు దేవుని నామమును మహిమపరచేవారుగా ఏర్పరచబడిన దినము దగ్గరకు వచ్చుచున్నదని, మేకల నుండి గొర్రెలను గొల్లవాడు ఏర్పరిచినట్టుగా సమయం రాబోతుందని మనందరము కూడా పరిశుద్ధాత్మతో విశ్వాసము నమ్మకంతో మన తండ్రి లోకానికి రాబోచున్నాడని శ్రమలలో వెనుక్కు తీక ప్రభునామమును స్తుతిస్తూ గణపరుచున్న బిడ్డలకు ఈరోజు వాగ్దానము మత్తయి సువార్త 25 అధ్యాయం 31 వచనం. తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండెను. మరి లోకానికి మహిమగల తండ్రి తన దూతలతో కూడా రాబోచున్నాడు కాబట్టి మరి ఆసీనుడై ఉన్న మన తండ్రి లోకానికి రాబోచున్నప్పుడు నువ్వు నేను కూడా అప్పుడు ఆయన వచ్చి సమస్త జనములను ఆయన వెదట పోగు చేయబడదురు. ఆయన వచ్చినప్పుడు సమస్త జనులు ఆయన వెదట ఏమవుతారు? గుంపు కూడబడును, పోగు చేయబడదురు. పోగు చేయబడినప్పుడు గొల్లవాడు మేకల నుండి గొర్రెలను ఏర్పరచబడినట్లు ఆయన వారిని ఏర్పరచును. మరి గొల్లవాడు ఏం చేస్తాడు? మేకలలో నుండి గొర్రెలను ఏర్పరిచినట్లు ఏర్పరిచినప్పుడు నువ్వు నేను కూడా ఆయన చిత్తములో ఆయన కృపలో తన కుడివైపున గొర్రెలను ఎడమ వైపున మేకలను నిలబెట్టెను. కుడి వైపున ఎవరుంటారు? ఆయన వచ్చినప్పుడు మేకలలో నుంచి వేరు పంచబడినట్టి, లోకములో నుంచి బయట తీయబడినట్టి గొర్రెలు శ్రమలలో బాధలలో లోకము పుట్టిన మొదలుకొని ఆయన చిత్తములో ఆయన కృపలో ఆయన స్తుతిస్తూ ఘనపరచుని వారిని కుడి ప్రక్కన ఆయన నిలబెట్టుచున్నాడు తన గొర్రెలను. అయితే ఈరోజు నువ్వు నేను కూడా మరి ఆ విధంగా ఆయన చిత్తానికి సిద్ధపాట్లయితే మరి మేకల నుంచి గొర్రెను ఏర్పరచబడినప్పుడు నిలబెట్టినప్పుడు నువ్వు గొర్రెలాంటి వాడిగానే ఉండి పరిశుద్ధంగా ఉండి పరిశుద్ధ నామములో ఈ విధంగా పెందల కాడ లేచి ప్రభునామమును ప్రార్థిస్తూ ఆయన ధ్యానిస్తున్నావా? ధ్యానిస్తున్నట్లయితే మరి ఆయన ఏర్పాటు చేసి ఏం చేస్తాడు? మేకల నుండి గొర్రెలను మరి నిలబెట్టుచున్నాడు. ఏ వైపు? కుడివైపున నిలబెట్టుతున్నాడు. అప్పుడు ఏం జరుగుతున్నదంటే, అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి, నా తండ్రి చిత్తం చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. కుడివైపునున్న గొర్రెలకి ఏం చెప్పిండు? నా తండ్రి చిత్త ప్రకారము నడుచుచున్న బిడ్డలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీకోసము సిద్ధపరిచిన రాజ్యాన్ని స్వతంత్రించుకోమని చెప్తున్నాడు. ఎవరికి? మేకలలో నుండి ఏరుపరిచి కుడివైపుకు నిలబెట్టిన గొర్రెలకు చెబుతున్నాడు, నా తండ్రి చిత్త ప్రకారం నడిచిన వారులారా, లోకము పుట్టిన మొదలుకొని మీకోసము పరలోక రాజ్యాన్ని ఏర్పరిచిన మీ తండ్రి చిత్త ప్రకారం నడిచిన వారులారా మీరు రండి అని పిలిచినాడు. అయితే ఎడమ పక్క ఉన్నవారి సంగతి ఏమి చెప్పినాడు? ఆయన అంటున్నాడు, అప్పుడు ఆయన ఎడమ వైపున ఉన్నవారిని చూచి, శపింపబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నికి పోండి. ఎప్పుడైతే మీరు నన్ను విడిచిపోయినారో, మీరు అపవాదికిని వాని దూతల మాటలకు వినిపోయినారో, మీరు మీకు సిద్ధపరిచిన నిత్య అగ్నికి పోండి అని చెప్తున్నాడు. ఇక్కడ పరలోక తండ్రి మాట చెప్పిన వారికి మీరు రండి, మీకోసము సిద్ధపరిచిన పరలోక రాజ్యం వెళ్ళాడమన్నాడు. ఈ లోకములో చెప్పిన మాట వినకుండా ఇష్ట ప్రకారం జీవించినోడికి అపవాది అవును దూత ప్రకారము జీవించిన వారికి మీకోసము శపింపబడినట్టి ఆ నిత్య నరకం ఉన్నది, అక్కడ వెళ్ళమని చెప్పినాడు. దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన తన మహిమతో దూతలతో ఈ లోకానికి రాక మునిపే నువ్వు నేను పరిశుద్ధతంగా మేకల నుంచి ఏర్పడే దినము ఒక దినము ఉంటున్నది. ఒకవేళ రక్షణ పొందుండొచ్చు, ఆత్మలో ఉంటుండవచ్చు, నీలో సత్యము లేకుండా మరి లోకములో ఉండి ప్రభువు యొక్క తీర్మాన దినములో ఒకవేళ మేకల నుంచి వేర్పడినప్పుడు నువ్వు ఒకవేళ కుడివైపుకు రాలేకపోతే అక్కడ నిన్ను మరి శపించబడినట్టి మరి నిలబెట్టినప్పుడు నువ్వు మరి కుడివైపు పనికొచ్చేవారు ఎవరు? గొర్రెల పరిశుద్ధులు, నీతిమంతులు, శ్రమలలో, బాధలలో, కష్టాలలో సహించిన వారి కుడివైపు ఉండేది. కాబట్టి ఈరోజు ప్రతి కుటుంబము ఏర్పంచబడి నిలబెట్టినప్పుడు తండ్రి నామానికి మహిమ కలిగిన బిడ్డలు ఉండాలి కదా. దేవుని స్తోత్రం. మరి సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాతిశయం గల తండ్రి, పరిశుద్ధుడా, మీరు తండ్రి ఈ లోకానికి వచ్చినప్పుడు నాయన నీ బిడ్డలను తండ్రి మేకల నుంచి మరి ఏర్పరిచి కుడివైపున నిలబెట్టి మీ తండ్రి చిత్త ప్రకారం మీరు నడిచినందుకు లోకము పుట్టక మునుపే పరలోక రాజ్యము మీకున్నది కనుక మీరు ఏర్పరచుకున్న బిడ్డలు కాబట్టి ఆ యొక్క పరలోక రాజ్యాన్ని స్వతంత్ర యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.